టాలీవుడ్లో టాప్ హీరోల సినిమాలన్నీ వరుసగా క్యూ కట్టడంతో ఏ సినిమా ఎంత వసూళ్లు చేస్తుందనే లెక్కలు ఇప్పుడు పరిశ్రమ వర్గాల్లో సాగుతున్నాయి. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో ప్రేక్షకుల ముందుకు వచ్చిన పుష్ప సినిమా సంచలన విజయాన్ని దక్కించుకున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా మూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను సాధించింది. అప్పట్లో అవి రికార్డు కలెక్షన్స్ కూడా. ఇప్పుడు పుష్ప టూ సినిమా విడుదలకు ముహూర్తం దగ్గరకు వస్తుండటంతో పుష్ప the rule cinema వసూళ్లు ప్రపంచవ్యాప్తంగా ఎంత మేరకు ఉండబోతున్నాయని లెక్కలు వేసుకుంటున్నారు Allu Arjun ఫ్యాన్స్. మరోవైపు పరిశ్రమ వర్గాల్లో కూడా ఈ సినిమా వసూళ్లు ఏ మేరకు ఉంటాయో అన్న చర్చ కూడా సాగుతోంది. అయితే ఇప్పటివరకు ఏ భారతీయ సినిమా ప్రదర్శించిన రీతిలో ప్రపంచవ్యాప్తంగా ఏకంగా పదకొండు వేల ఐదు వందల థియేటర్లలో పుష్ప టూ సినిమాను ప్రదర్శించేందుకు చిత్ర నిర్మాణ సంస్థ ఏర్పాట్లు చేసుకుంది. దీంతో Sukumar దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా తొలి రోజే రికార్డు వసూళ్లు నమోదు చేసే అవకాశం ఉందనే అంచనాలు ఉన్నాయి. ఈ దిశగానే చిత్ర యూనిట్ ఈ సినిమాపై హైప్ను ఒక రేంజ్లో పెంచుకుంటూ పోతోంది. పుష్ప సినిమాతోనే Allu Arjun పాన్ ఇండియా హీరోగా మారిపోయిన సంగతి తెలిసిందే. పుష్ప సినిమాలో Allu Arjun యాక్షన్ అదరగొట్టాడనే చెప్పాలి. అందుకే ఇప్పుడు దేశవ్యాప్తంగా పుష్ప టూ సినిమా విడుదలపై భారీ అంచనాలు ఉన్నాయి. ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఈ సినిమా విడుదల కోసం ఎదురు చూస్తున్నారు. మరోవైపు అమెరికాలో కూడా ఈ సినిమా అడ్వాన్స్ బుకింగ్ దుమ్ము రేపుతున్నాయి. సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఎన్టీఆర్ దేవరా సినిమా ప్రపంచవ్యాప్తంగా ఐదు వందల తొమ్మిది కోట్ల రూపాయల వసూళ్లను సాధించింది. ఎన్టీఆర్ కెరీర్లోనే అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాగా దేవరా రికార్డులకెక్కింది. టాలీవుడ్లో ఇప్పటివరకు వెయ్యి కోట్ల హీరో అంటే ఒక్క ప్రభాస్ మాత్రమే. మరి పుష్ప టూ సినిమాతోటి Allu Arjun కూడా ఈ రేంజ్ను అందుకుంటారా లేదా అన్నది డిసెంబర్ ఐదు తర్వాత కానీ తేలదు. అందుకే ఇప్పుడు అందరి కళ్ళు పుష్ప టూ సినిమాపై ఉన్నాయి. మరోవైపు పుష్ప టూ సినిమా విడుదలైన నెల రోజుల తర్వాత సంచలన దర్శకుడు శంకర్ రామ్ చరణ్ కాంబినేషన్లో తెరకెక్కిన గేమ్ చేంజర్ సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ సినిమా విడుదలలో జాప్యం చోటు చేసుకోవడము, శంకర్ గత సినిమాలు బాక్సాఫీసు వద్ద అంతగా ప్రభావం చూపించలేకపోవడంతో రామ్ చరణ్ ఫ్యాన్స్లో ఒకంత టెన్షన్ కనిపిస్తోందనే చెప్పాలి. టాలీవుడ్లో టాప్ హీరోలుగా ఉన్న ఎన్టీఆర్, Allu Arjun, రామ్ చరణ్ సినిమాల విడుదల వరుసగా ఉండటంతో సహజంగానే ఈ సినిమాల కలెక్షన్స్ పై కూడా అటు టాలీవుడ్తో పాటు ఇటు ఫ్యాన్స్లో కూడా చర్చ ఉండటం సాధారణమే. మరి ఈ ముగ్గురు హీరోల్లో నెంబర్ల గేమ్లో ఎవరు ముందు వరుసలో నిలుస్తారన్నది సంక్రాంతి తర్వాత కానీ తేలదు. Please subscribe T G T V.